స్వయంభోర్భామోభిమాదిశాః.
విశ్వజర్షనిస్సహ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ పండుగలు ఎలా చేసుకున్నారండి? చాలా బాగా చేసుకున్నారా? భలే ఎంజాయ్ చేసుంటారు కదా. మేము చాలా బాగా చేసుకున్నాము. ధనుర్మాసం అంటేనే చలి. మార్నింగే వ్యూ చూడండి ఎంత బాగుందో, మంచు కురుస్తూ భలే ఉంది కదా. ఈ వెనక ఎంటిటీ బేస్ కానీ కొండలు కానీ అస్సలు కనిపించట్లేదండి, మొత్తం మంచుతో కప్పేసి ఉంది. భలే చల్లగా ఫ్రెష్గా బర్డ్ సౌండ్స్తో ఫ్రెష్ ఫ్లవర్స్తో చాలా బాగుందండి వెదర్ అయితే మటుకి. చూడండి, సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు. మార్నింగే ఇలా అన్నీ చూస్తుంటే రోజంతా ఫ్రెష్గా మనసుకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ధనుర్మాసం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన మాసం అండి. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే చాలా మంచిది. ఈ మాసంలో సంధ్యా సమయంలో పూజ చేయడం ఇంకా మంచిదంటారు. నేను మార్నింగే లేచి ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మంలో ముగ్గులు పెట్టుకున్నాను. ధనుర్మాసం శనివారం రోజు నేను ఇలా వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేసి పూజ చేసుకున్నానండి. శివయ్యకు బిలోపత్రాలతో అలా అందరి దేవుళ్ళకి కూడా పువ్వులు పెట్టుకుని ముందుగా దీపాలు వెలిగించి గణపయ్యకు పూజ చేసుకుని తర్వాత అమ్మవారిని, అర్ధనారీశ్వరుని, అందరి దేవుళ్ళని మంత్రాలతో పూజించుకుని ఆ లక్ష్మీనారాయణకి తులసి దళాలతో గోవిందనామాలు, వజ్రకవచ స్తోత్రము, అలా వెంకటేశ్వర స్వామి అన్ని మంత్రాలు చదువుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఇదే విధంగా సాయంత్రం కూడా పూజ చేసుకొని కృష్ణయ్యకు, తులసమ్మకు, గౌరీదేవి దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ధనుర్మాసంలో నేను ఎక్కువగా మార్నింగ్ దేవుని దగ్గర అన్నీ అమర్చుకొని సంధ్యా సమయంలోనే పూజ చేసుకునేదాన్ని. పూజ అయిన అనంతరం మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందరి దేవుళ్ళ టెంపుళ్ళు కూడా పక్క పక్కనే ఉంటాయి. ఈ టెంపుల్ మా ఇంటి దగ్గర నుంచి టెన్ మినిట్స్ దూరం అంతే. ఈ టెంపుల్కి వస్తే అండి తిరుపతికి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. ఆ మంత్రాలు, దేవుని పాటలతో అచ్చం తిరుపతిలాగే అనిపిస్తుంది. మేము సంధ్యా సమయంలో వెళ్ళాం కాబట్టి కొంచెం చీకటిగా ఉంది, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈసారి మార్నింగ్ వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని చూపిస్తానండి, అచ్చం మీకు తిరుపతిలాగా ఉంది అనిపిస్తుంది. ఇక వెంకటేశ్వర స్వామి అయితే అలాగే ఉంటారండి, ఎప్పుడు తులసి మాలలతో పువ్వులతో చక్కగా అలంకరించి కన్నులకి నిండుగా ఉంటారు. ఆ దేవుడే దిగి వచ్చినట్టు అనిపిస్తుంది ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే. మేము కూడా ఆ రోజు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను తీసుకెళ్ళాము. వెంకటేశ్వర దర్శనం చాలా బాగా అయ్యింది. తర్వాత అక్కడే రావి చెట్టు కింద అయితే ఈ విధంగా నాగేంద్రుడు, గణపయ్య, శివలింగాలు ఉంటాయి. అక్కడ మేము దీపాలు వెలిగించి శనివారం కాబట్టి రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేశాము.
ఈ విధంగా ధనుర్మాసంలో మూడు శనివారాలు సంధ్యా సమయంలో ఈ టెంపుల్కి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి దీపాలు వెలిగించేవాళ్ళం. ఇక్కడ చూడండి, శివయ్య పెద్ద విగ్రహం అండి, చాలా బాగుంటుంది. చుట్టూరు వాటర్ ఈ విధంగా ఉంటుంది. మన ప్రదక్షిణాలు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇక్కడే కుబేర స్వామి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా టెంపుల్స్ ఉంటాయండి. అక్కడ కూడా మేము దండం పెట్టుకొని దీపాలు వెలిగించాము. అలాగే ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ఇంకా సాయిబాబా, అయ్యప్ప స్వామి టెంపుల్స్ కూడా ఉంటాయి. అందరి దేవుళ్ళకి దండం పెట్టుకుని బయటికి రాగానే ఈ విధంగా రథం మీద కృష్ణార్జునులు, మహాభారతంలో
కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి కృష్ణుడు భగవద్గీతోపదేశం చేస్తున్నట్లుగా ఉంటుంది.
ఇంకా కృష్ణయ్య, మహ వరాహస్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్స్ కూడా ఉంటాయి. చూడండి కృష్ణయ్య ఎంత బాగున్నాడో. తులసి దళాలను పెట్టుకొని కృష్ణయ్య చాలా అందంగా ఉన్నాడు. అక్కడ మేము దీపాలు వెలిగించుకున్నాము. ఇక సతీ సమేత వరాహస్వామిని చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా మేము దండం పెట్టుకొని దీపాలు వెలిగించుకున్నాము. వరాహస్వామి టెంపుల్ పక్కనే ఈ విధంగా కోనేరు ఉంటుంది. ఈ కోనేరులోనే వెంకటేశ్వర స్వామికి చక్ర స్నానం చేయిస్తారు. కృష్ణయ్యను వరాహస్వామిని దండం పెట్టుకున్న తరువాత ఈ విధంగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ కూడా మేము దీపాలు వెలిగించుకొని పదకొండు ప్రదక్షిణాలు చేశాము. ఆ పక్కనే చూడండి నవగ్రహాలు ఉంటాయి. ఈ టెంపుల్ దగ్గరే బయట ఈ విధంగా శంకుచక్ర నామాలు, ఇంకా వెంకటేశ్వర స్వామి వాహనమైన గరుత్మంతుడు, ఇంకొక వైపు ఆంజనేయ స్వామి ఉంటారు. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. ఈ temple Narla Tatarao thermal power station ఏ కాలనీలో ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అస్సలు వెళ్ళబుద్ధి కాదు. చూడండి ఆలయం బయట ఈ విధంగా ఉంటుందండి. పక్కనే సాయిబాబా టెంపుల్, ఇంకో పక్క అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటాయి. అందరి దేవుళ్ళ టెంపుల్స్ కూడా ఉంటాయండి ఇక్కడే. ధనుర్మాసం శనివారం రోజు ఆ స్వామికి తులసీమాలను సమర్పించి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నందుకు చాలా తృప్తిగా అనిపించింది.
ఈ విధంగా ధనుర్మాసంలో మూడు శనివారాలు వెళ్ళి దర్శనం చేసుకుని రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి దీపాలు వెలిగించుకున్నాము. ఇవేమీ మొక్కు కోసమో దేవేరే దేనికోసమో కాదండి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనసు కనిపించి అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నాము. రావి చెట్టుకు ప్రదక్షిణలు శనివారం మాత్రమే చేయాలి. ఆ రోజే లక్ష్మీనారాయణులు వేప చెట్టుగా లక్ష్మీదేవి, రావి చెట్టుగా శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. అందుకే ఆలయంలో చూసిన వేప చెట్టు రావి చెట్టు కలిపే నాటుతారు. అంటే లక్ష్మీనారాయణులు అని అర్థము. వేరే రోజుల్లో అస్సలు రావి చెట్టు చుట్టూ తిరగకూడదు అంటారు. ఎందుకంటే రావి చెట్టులో జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఒక్క శనివారం రోజు మాత్రమే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై రావి చెట్టులో కొలువై ఉంటాడని జ్యేష్ఠాదేవికి వరం ఇస్తాడు. అందుకే శనివారం రోజు మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడ శివయ్య విగ్రహం దగ్గర చూడండి, చిన్న లక్ష్మీదేవి విగ్రహము.
ఎవరో ఇక్కడ ఆ విగ్రహం పెట్టారు. కాకపోతే ఆ విగ్రహానికి తల విరిగిపోయింది.
మేము మళ్ళీ సరిగేసి ఆ విగ్రహాన్ని శుభ్రంగా కడిగి అమ్మవారి దగ్గర శివయ్య దగ్గర దీపాలు వెలిగించాము. నెక్స్ట్ డే మాకు తెలిసిన వాళ్ళు అయ్యప్ప పూజ భజన పెట్టుకున్నారండి. మా వారు వెళ్ళారు, నాకు సమ్ వర్క్ ఉండడంతో వెళ్ళలేకపోయాను. కానీ నాకు చాలా ఇష్టం అండి భజనకి వెళ్ళడం. ఎందుకంటే వాళ్ళు భజన చేస్తుంటే మనము లీనమైపోయి వాళ్ళతో పాటు భజన చేస్తూ ఉంటాము. అయితే ఆ నెక్స్ట్ డే మటుకి వాళ్ళు అయ్యప్ప పూజ చేసుకొని వాళ్ళు ఇరుముళ్ళు పట్టుకొని అయ్యప్ప టెంపుల్కి వెళ్తారు కదా, ఆ పూజకు మటుకి నేను కంపల్సరీ వెళ్ళానండి. నాకు చాలా ఇష్టం అయ్యప్ప స్వామి అన్న, ఆ భజన అన్న.
ఒక్కసారి మళ్ళీ అందరూ గట్టిగా గట్టిగా శిలగా వెలసావా.
మమ్ముదిన కృష్ణయ్య నోరు తెరవగా, పద్నాలుగు లోకాలు చూసినావుగా, పద్నాలుగు లోకాలు చూసినావుగా, అల్లరిల్లు చేయు వేళ గోడు కట్టినా, శాపమోక్షమియ తలిచి సాగినావుగా.
నెక్స్ట్ డే ఇంట్లో పూజ చేసుకుని పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిన తర్వాత నేను మా వారు అయ్యప్ప స్వామి పూజకి వెళ్ళాము. పూజ అయిన అనంతరం వాళ్ళు భోజనం చేసి ఇక అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే బయలుదేరారు. ఈ స్వామేనండి మాకు తెలిసిన స్వామి. అయ్యప్ప స్వామి పూజ మా కొండపల్లిలోని రామాలయం గుడిలో చేశారండి. ఈ రామాలయం టెంపుల్లోనే కన్యకా పరమేశ్వరి అమ్మవారు, ఇంకా శివయ్య, చెన్నకేశ్వర స్వామి, సీతారాముల వారు, ఇంకా రాజలక్ష్మి అమ్మవారు, అందరి దేవుళ్ళు కూడా ఉంటారు. పూజ అయిన అనంతరం అందరి దేవుళ్ళని కూడా దర్శించుకున్న తర్వాత మేము కూడా భోజనం చేసి ఇక ఆ స్వామివారికి దక్షిణ తాంబూలం ఇచ్చి దండం పెట్టుకున్నాము. మేము చూస్తుండగానే గోమాత గేట్ తీసుకుని గుళ్ళోకి వచ్చేసింది చూడండి. దేవుడు ఎక్కడో ఉండడండి, మన చుట్టూరునే ఉంటాడు. మనం భక్తితో పూజ చేస్తే ఆ దేవుడు సంతోషించి మనకి ఏదో ఒక రూపంలో ఆ దేవుడి సాక్షాత్కారం అయితే కనిపిస్తుంది. మాకు ఆ గోవును చూస్తే అలాగే అనిపించింది. పూజ చూసి స్వామికి దండం పెట్టుకొని భోజనం చేసిన తర్వాత అందరితో కూడా కాసేపు మాట్లాడి ఇక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఏంటి ఎక్కడికి రెడీ అయిపోయాం అనుకుంటున్నారా? మ్యారేజ్కి అయితే వెళ్తున్నామండి. నా దగ్గర ట్యూషన్ చదివిన నా student marriage, వాళ్ళ ఫ్యామిలీ కూడా మాకు బాగా క్లోజ్గా ఉంటాము. ఆ మ్యారేజ్కి అయితే వెళ్ళాము. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగిందండి. వరుడు కూడా వాళ్ళ రిలేటివ్సేనట. చూడండి, మండపం చాలా బాగా డెకరేషన్ చేశారు లక్ష్మీనారాయణలు. ఇదిగోండి వధూవరులు. వధువు పేరు సుప్రజ, వరుడు పేరు సాయి. వాళ్ళ ఫ్యామిలీ అండి. సుప్రజ వాళ్ళ అన్నయ్య కూడా ఇద్దరు కూడా నా దగ్గరే ట్యూషన్ చదివారు. వీళ్ళు కూడా నా స్టూడెంట్సే, భార్గవి అండ్ దివ్య. ఇక మ్యారేజ్కి వెళ్ళామంటే ఇక అందరూ తెలిసిన వాళ్ళే, వాళ్ళతో మాట్లాడుతూ భలే ఎంజాయ్ చేసాం మ్యారేజ్ని అయితే. అక్కడ ఈవెంట్ వాళ్ళు భలే సందడి చేశారు. వాళ్ళు డ్యాన్సెస్ అయితే చాలా బాగా చేశారు. చివరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో, రిలేటివ్స్తో, పిల్లలతో అందరితో కూడా భలే డ్యాన్సులు చేయించారు.
డాన్సెస్ చాలా బాగా చేశారు కదా. ఇక వెళ్ళగానే welcome drinks ఇచ్చారు. ఇక తరువాత మేము కూడా స్టేజ్ పైకి ఎక్కి వధూవరుల్ని ఆశీర్వదించాము. ఈలోగా మా తమ్ముడు మరదలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళని ఆశీర్వదించారు. ఇదిగోండి మా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్, వీళ్ళు కూడా మాకు బాగా క్లోజ్. అందరం కూడా సరదాగా మాట్లాడుకున్నాము. తర్వాత మా తమ్ముడు వాళ్ళు ఫ్యామిలీ మేము కూడా భోజనం చేసి ఇక సరదాగా అందరం కలిసి పిక్స్ దిగాము. భోజనం చేసిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీతో, మా ట్యూషన్ వాళ్ళ ఫ్యామిలీస్తో అందరితో కూడా మాట్లాడుతూ అప్పటికే లెవెన్ అయిపోయింది. ఇక అందరితో సరదాగా మాట్లాడుకొని ఇక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఈ విధంగా ధనుర్మాసంలోనూ అందరి దేవుళ్ళ దర్శనము, ఇంకా అయ్యప్ప పూజ, ఇంకా మా స్టూడెంట్ వాళ్ళ మ్యారేజ్ ఈ విధంగా చాలా బాగా జరిగాయండి అన్నీ కూడా. నా చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఆ దేవుడు అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని కోరుకుంటూ thank you for watching.